సంవత్సరం నుంచి తిరుగుతున్నా, అధికారుల చుట్టూ తిరుగుతున్నా, నా నా ఫైల్ ఇప్పటి వరకు ముందుకు సాగడం లేదు సార్. ఇప్పటికైనా దయచేసి నా ఫైల్ మీరు చూసి నన్ను నా నా సమస్య పరిష్కరించగలరని కోరుతున్నా సార్.
ఎక్కడి నుంచి వచ్చారు బ్రదర్?
నేను నాగర్ కర్నూలు అన్న. నాది నాగర్ కర్నూలు జిల్లా, తాడూరు విలేజ్, తాడూరు మండల్. నా పేరు అజయ్. మా తాత పేరు జటమోని రాములు సన్నాఫ్ నర్సయ్య. మా తాత ఐదు వందల గజాల ప్లాట్ల మా తాతకి ఇద్దరు భార్యలు. వాళ్ళ ప్లేస్లో వాళ్ళు కట్టుకున్నారు. తర్వాత మా ప్లేస్ను కూడా వాళ్ళు కబ్జా చేసుకున్నారు. ఇందిరమ్మ బిల్స్ అప్పట్లో వచ్చిన ఇందిరమ్మ బిల్స్ కూడా వచ్చినాయి మాకు. మా అమ్మ, మా నాయన, మా తాత, నాకు మా తాత ఇప్పటికీ బేస్మెంట్ అట్లే ఉంది అన్న. ఈ బేస్మెంట్ ఒక విలేజ్ సెక్రటరీ వైట్ పేపర్ మీద డేటు లేదు, ఏ లేదు, రికార్డుల రికార్డుల కూడా లేదు. లేని దాన్ని బట్టి కొన్ని డబ్బులు తీసుకొని వాళ్ళకు రాసిచ్చిండు. నేను కలెక్టర్ దగ్గరికి సంవత్సరం నుంచి తిరుగుతున్నా. సర్వే చేసిరు కానీ సర్వే ఫైల్ ఇప్పటి వరకు ముందుకు సాగడం లేదు. దయచేసి కలెక్టర్ గారు ఇప్పటికైనా ఈ ఫైల్ చూసి నాకు న్యాయం చేయగలరని కోరుతున్నాను. వైట్ గ్రామ పంచాయతీ విలేజ్ సెక్రటరీ అప్పట్లో రెండు వేల పదిహేనులో శివకృష్ణ అనే సెక్రటరీ ఒక వైట్ పేపర్ మీద రికార్డులు లేకుండా, ఒక ఒక తెల్ల పేపర్ మీద డేటు ఏది లేకుండా ఇల్లు ఉన్నాగా కూడా ఇల్లు ఇల్లు కూలిపోయిందని రాసి ఇచ్చిండు వాళ్ళకు.
మహిళా సమత సొసైటీ పంతొమ్మిది వందల తొంభై మూడు సంవత్సరం నుండి రెండు వేల పదహారు వరకు పరిచయం చేయడం జరిగింది. మహిళలకు ప్రభుత్వ పథకాలపై అవగాహన కల్పించడానికి ప్రభుత్వ పథకాలను అందుకొని అదే విధంగా వాళ్ళకు అవగాహన కల్పించడం జరిగింది. ఒకటే కాదు, మహిళా సమత సొసైటీ అన్ని ఇష్యూల మీద పనిచేసింది. చదువు, ఆరోగ్యం, సామాజిక అంశాలు, సహజ వనరులు, పంచాయతీరాజ్, వీటి మీద ఐదు ఇష్యూల మీద పనిచేసింది. పనిచేసిందే కాకుండా మహిళలకి అవగాహన కల్పించడం, పాటల రూపకంగా, కళాజాతల రూపకంగా వాళ్ళకి అవగాహన, meetings, cluster meetings, federation meetings, అన్ని ఓరియంటేషన్, అన్ని ఇష్యూల మీద వాళ్ళకి అవగాహన కల్పించడం జరిగింది. ఏంటంటే మేము ఎందుకు వచ్చామంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు
మీరు మీరు ఆంధ్రప్రదేశ్ మహిళా సమితి సొసైటీ అని ఉంది, ఇది తెలంగాణ కదా.
మహిళా సమత సొసైటీ మొదట కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు పనిచేసిందండి. అప్పుడు అంతా ఒకటే రాష్ట్రం కాబట్టి ఆంధ్రప్రదేశ్ అని మనకు ఐడెంటిటీ ప్రూఫ్ ఇచ్చారు కాబట్టి మేము చేయగలిగినాము. అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మహిళా సమత సొసైటీ
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విడిపోయి కూడా పది సంవత్సరాలు అవుతా ఉంది. అంటే అప్పటి వరకు మీరు మార్చుకోకుండా ఎందుకు అలానే ఉన్నారు?
అంటే ఇక్కడ తీసేసి తెలంగాణ వచ్చినప్పటి నుంచి సమత తీసేసిర్రు ఈ మహిళా సమత. కాబట్టి మళ్ళీ రన్ కావాలనే ఉద్దేశంతో మేము మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి ఇప్పుడు వచ్చి కొత్తగా వచ్చింది కాబట్టి సార్ రేవంత్ రెడ్డి సార్ గారు మళ్ళీ చేస్తాడేమో అనే ఉద్దేశంతో మేము అందరం రావడం జరిగింది. ఇక్కడ వచ్చి మాకు ఏవైతే సర్టిఫికెట్స్, ఎక్స్పీరియన్స్ సర్టిఫికెట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ మేము అక్కడ ఇవ్వడం జరిగింది. ఎమ్మెల్యే ప్రభుత్వం పరంగా చాలా కేసీఆర్ ఇవ్వలేడనే ఉద్దేశంతో మాకు ప్రభుత్వంలో వేయలేడనే ఉద్దేశంతో కూడా మేము చాలా కష్టాలు పడ్డాము.
కేటీఆర్ గారి దగ్గర.
ర్యాలీలు తీసినాము. ర్యాలీల పరంగా మాకు జైల్లో వేస్తాం, సెంట్రల్ జైల్లో వేస్తామని కూడా మాకు చాలా ఫోర్స్ చేసారు. అయినా మేము చేసేది మాకు చేస్తాం చేస్తామని చెప్పి ఎవరు చేయలేరు. కవిత గారిని కలిసాము, హరీష్ రావుని కలిసాము, కేటీఆర్ మళ్ళీ కేసీఆర్ సార్ని కూడా కలిసాము, అందరినీ కలిసాము.
కొంచెం ఇక్కడ చూ
కానీ ఏ సార్ కూడా మాకు మద్దతు ఇవ్వలేదు, ఎవరు కూడా మాకు రిసీవ్ చేసుకోలే. తప్పని పరిస్థితిలో ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందనే ఉద్దేశంతో మేము మళ్ళీ వచ్చాము.
మాకు రోడ్డున పాలైన బ్రతుకులన్నీ మళ్ళీ.
మా మా గృహహింస చట్టంగా చూసుకుంటే, హింస ఇంటి పరంగా చూసుకుంటే చాలా సమస్యలు ఉన్నాయి. మేము మా పిల్లల చదువులు కావచ్చు, మా బతుకులు కావచ్చు, మేము చాలా అనుభవించినాం.
ఎక్కడ నుంచి వచ్చారు సార్?
మాది కరీంనగర్ డిస్టిక్ జమ్మికుంట మండల్ కోరపల్లి గ్రామం నుండి వచ్చాను. గతంలో జిల్లా కలెక్టర్ గారికి ఇచ్చిన ఫిర్యాదుపై ఇంతవరకు చర్యలు లేవు రెవెన్యూ డిపార్ట్మెంట్. అలాగే ఇక్కడ డీజీపీ గారికి ఫిర్యాదు ఇచ్చాను ఆరో నెలలో, ఇంతవరకు లేదు. దాన్ని అటాచ్ చేస్తూ మళ్ళీ ఒక ఫిర్యాదు ఇచ్చినాను. పొన్నం ప్రభాకర్ గారు ఉన్నారు పక్కపండి.
అంటే సమస్య ఏంటి సార్?
సమస్య మాకు పోలీస్ అధికారులు నా మీద తప్పుడు కేసులు పెట్టి నన్ను ఇబ్బంది పెట్టిండ్రు. దానిపైన డీజీపీ గారికి గతంలో ఫిర్యాదు చేసినాను. దానిపైన ఇంతవరకు ఎలాంటి విచారణ లేదు. ఈరోజు ఆ ఫిర్యాదు కాపీని జత చేస్తూ ఈరోజు మళ్ళీ ఫిర్యాదు ప్రజాభవన్లో ఇచ్చినాను.
హాయ్ అండి, నా పేరు అహ్మద్ ఖాన్ మాట్లాడుతున్నాను. ఈరోజు ప్రజావాణికి వచ్చానన్నమాట, ప్రజా దర్బార్. సో కాంగ్రెస్ హయాం వచ్చిన తర్వాత, కాంగ్రెస్ హుకుమత్ వచ్చిన తర్వాత మనకు రేవంత్ రెడ్డి గారు ఏదైతే మనకు ప్రజల సమస్యలను పరిష్కరిస్తున్నారో దాని గురించి ఆ, చాలా మంది ఇక్కడ ప్రజలు రావడం జరుగుతుంది. దాంట్లో నేను ఒకటి అనమాట. ఆ ఒక బ్రోకర్ ద్వారా నా వెహికల్ని నేను అమ్మాను. ఆ కొన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ ఒక గత పాలకుల నుంచి ఉన్న పార్టీ నుంచి ఉన్న వాళ్ళు అనమాట. సో వాళ్ళు నాకు బెదిరించడం జరుగుతుంది, డబ్బులు ఇవ్వకపోవడం జరుగుతుంది. అదేవిధంగా నా వెహికల్ కూడా తీసుకెళ్లిపోయారు. ఆ వెహికల్ నా పేరు మీదనే ఉండిపోయింది. అండ్ దీని గురించి నేను దీని గురించి నేను ఎన్నోసార్లు ఒక ఐదు నుంచి ఏడు సార్లు పిటిషన్ కూడా వేశాను పోలీస్ స్టేషన్లో.
మీరు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయొచ్చు కదా?
డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఫోన్ చేసి వాళ్ళకు రాండి అని అంటే రావట్లేదు. అండ్ పోలీస్ వాళ్ళకి వాళ్ళు అగేన్స్ట్గా మాట్లాడుతున్నారు. అదేవిధంగా వచ్చేసి అసలు ఏం రెస్పాన్స్ ఇవ్వట్లేదు. Almost three and half lakh amount అనేది ఇవ్వాలి. ఎవరైతే మధ్య వ్యక్తి ఉన్నారో బ్రోకర్, అతను అండర్ గ్రౌండ్ అయిపోయారు. దీనిపైన నేను ఎన్నోసార్లు అడిగాను. లాస్ట్ ట్వంటీ టూ మంత్స్ నుంచి నా వెహికల్ వాళ్ళ దగ్గరే ఉండిపోయింది. ఆ వెహికల్ వచ్చేసి ఆ పార్టీ తరఫున నుంచి ఏదైతే క్యాన్వై వెళ్తుందో ఆ క్యాన్వేలో కూడా నా వెహికల్ని యూజ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మొన్న ఎలక్షన్స్లలో కూడా నా వెహికల్ని యూజ్ చేశారు. ఆ వెహికల్ నా పేరు మీద ఉండిపోయింది. ఆ సమస్య పైన పరిష్కరించామని పోలీస్ స్టేషన్ వెళ్తుంటే వాళ్ళు పరిష్కరించ పరిష్కరించడం లేదు. అండ్ వాళ్ళేమో ఫోన్ చేసి బెదిరిస్తున్నారు, మేము పాలకులము అండ్ మేము ఈ పొజిషన్లో ఉన్నాము, కావాలంటే నీకు ఎమ్మెల్యే దగ్గరికి కూడా తీసుకెళ్తాము, అది ఇది అని బెదిరించడం జరుగుతుంది. సో ఈ ప్రజా ద్వారా prajavani ద్వారా ప్రజా దర్బార్ ద్వారా నా సమస్య పరిష్కరిస్తారని అనుకుంటున్నాను. Thank you very much అండి.